హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. pithapuram రచ్చ వెనుక కారణం ఎవరు? Pawan kalyan గారు అందరూ అనుకున్నట్టే భీమవరం నుంచి కాకుండా pithapuram నుంచి పోటీ చేయడానికి ఆయన అన్ని రకాలుగా రంగం సిద్ధం చేసుకున్నాడు. అందులో భాగంగానే చాలా రోజుల నుంచి ఆయన సీక్రెట్ మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. మొన్ననే పులపర్తి రామాంజనేయులు గారిని పార్టీలో జాయిన్ చేయించుకున్నారు. ఆయనకు భీమవరం టికెట్ కన్ఫర్మ్ అని చాలామంది చెప్పారు. సో కాదు, పులపర్తి రామాంజనేయులు గారు, నేను మీరు అనుకుంటున్నట్టు నేను భీమవరం నుంచి పోటీ చేస్తున్నానని అందరూ అనుకుంటున్నారు, అది కాదు, భీమవరం నుంచి Pawan kalyan గారే పోటీ చేస్తున్నారని ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ని జనాల్లోకి పంపించారు. తద్వారా భీమవరంలో పెద్ద ఎత్తున బాణసంచ కార్య కాల్చారు. పెద్ద ఎత్తున పండుగ వాతావరణం కనబడింది Pawan kalyan గారు భీమవరం నుంచి పోటీ చేస్తున్నారని. నేను నేను ఆల్రెడీ అంతకు ముందు రోజే పెట్టాను, కాదు Pawan kalyan గారు pithapuram నుంచి, రామాంజనేయులు గారు భీమవరం నుంచి అని వీడియో కూడా చేయడం జరిగింది. సో ఆ తర్వాత నిన్న janasena పార్టీకి సంబంధించి సోషల్ మీడియాలో పనిచేసే కొంతమందిని పిలిపించుకుని వాళ్ళతో జరిగిన కార్యక్రమంలో ఆయన నిన్న రివీల్ చేయడం జరిగింది, నేను pithapuram నుంచి పోటీ చేస్తున్నాను అని చెప్పేసి. సో ఈ వెంటనే pithapuramలో జరిగిందేంటి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సత్యనారాయణ వర్మ అనే వ్యక్తి, తెలుగుదేశం పార్టీ pithapuram ఇన్ఛార్జ్, ఆయన అను అనుచరులందరూ కలిసి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యాలయాన్ని కాలబెట్టడం, అక్కడున్న వస్తువులను మొత్తం దగ్ధం చేయడం జరిగింది. పైగా Pawan kalyan గారిని పచ్చి బూతులు తిడుతూ Pawan kalyan ఇక్కడి నుంచి పోటీ చేస్తే మేము ఖచ్చితంగా ఓడిస్తామంటూ ఛాలెంజ్లు, సవాళ్ళు కూడా విసరడం జరుగుతూ ఉంది. ఇది janasena పార్టీకి సంబంధించిన నాయకులకు, అలాగే Pawan kalyan గారికి, అలాగే జన సైనికులకు మింగుడు పడని విషయం. వాస్తవానికి పొత్తులు పెట్టుకున్నప్పుడే ఇలాంటివి చాలా క్లారిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు గమనిస్తే pithapuramలో పోటీ చేసేది ఒక సాధారణ నాయకుడు కాదు, janasena పార్టీకి సంబంధించిన అధినాయకుడు. అంటే తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు ఎలాగో janasena పార్టీకి Pawan kalyan గారు కూడా అలాగే. అలాంటప్పుడు ఒక అధినాయకుడు పోటీ చేస్తున్న స్థానం గురించి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి ఒక క్లారిటీ ఉంటుంది. Pawan kalyan గారు ఎప్పుడో చెప్పే ఉంటారు. ఎందుకంటే దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ pithapuramలో పోటీ చేయాలనే ఉద్దేశం Pawan kalyan గారికి స్పష్టంగా ఉంది. దానికి సంబంధించిన సర్వేలు కానీ, ఎక్కడి నుంచి పోటీ చేస్తే నేను సేఫ్ సైడ్లో ఉంటాను, ఎక్కడైతే మనం గెలవగలము అనే దానిపైన ఆయన చాలా రోజుల నుంచి వెళ్ళి సర్వేలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే స్థానికంగా ఉన్న ఓట్ల దృష్ట్యా, Pawan kalyan అభిమానుల దృష్ట్యా ఏ విధంగా చూసినా కూడా pithapuram అనేది సేఫ్. ఆయన ఒంటరిగా పోటీ చేసినా లేదా ఈ అలయన్స్లో పోటీ చేసినా కూడా Pawan kalyan గారే అక్కడ గెలుస్తారు. ఎందుకంటే గతంలో ప్రజారాజ్యం పార్టీ టైంలో pithapuram గెలిచిన స్థానం, అది కాకుండా మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చూసినా కూడా అక్కడి నుంచి janasena పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన శేషుకుమారి గారికి దాదాపు ఇరవై ఏడు వేల ఓట్లు వచ్చాయి. పైగా ఆమె స్థానికురాలు కాదు. అయినప్పటికీ కూడా ఇరవై ఏడు వేల ఓట్లు జన janasena పార్టీకి రావడం, అందులోనూ తెలుగుదేశం పార్టీ అలాగే వైఎస్ఆర్సీపీ హవాలో అన్ని ఓట్లు సంపాదించడం మామూలు విషయం కాదు. అందుకే Pawan kalyan గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా గెలుస్తాననే ఆలోచనతోనే ముందే అక్కడికి ఉదయ్ శ్రీనివాస్, తంగెల్లా ఉదయ్ శ్రీనివాస్ని అక్కడ ఇన్ఛార్జిగా పెట్టి అక్కడంతా కథ నడిపించుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే ఈ విషయం అక్కడి స్థానిక నాయకత్వానికి చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి Pawan kalyan గారు పోటీ చేస్తున్నారు, మీరు ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు క్రియేట్ చేయొద్దు, ఆయనకు సహకరించండి, ఆయనకు సహకరిస్తే మనకు అన్ని చోట్ల వాళ్ళు కూడా సహకరిస్తారని చెప్పాల్సిన కనీస బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది, ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధిష్టానంది. కానీ ఆ ప్రయత్నం జరగలేదు. మీరు గమనిస్తే దాదాపు వారం రోజుల నుంచి pithapuram నియోజకవర్గం మొత్తంలో ఎక్కడ చూసినా కూడా కొన్ని హోర్డింగ్స్ కనబడతా ఉన్నాయి. అవేంటంటే స్థానికుడికే మా ఓటు, బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి మేము ఓటేయం అనే విధంగా పెద్ద ఎత్తున హోర్డింగ్లు వెలుస్తున్నాయి. అంటే అక్కడి స్థానిక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సత్యనారాయణ వర్మ అనే వ్యక్తి ఆ హోర్డింగ్లన్నింటినీ పెట్టించాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోండి, ముందే ఒక అసమ్మతిని క్రియేట్ చేస్తూ ఉన్నారు. సందులో సడేమియాగా వైఎస్ఆర్సీపీ, ఇక వైసీపీ వాళ్ళు కూడా ఇదే అదునుగా వాళ్ళ అనుకూల మీడియాలో, సాక్షిలో కానీ వివిధ యూట్యూబ్ ఛానల్స్లో కానీ Pawan kalyan pithapuram నుంచి పోటీ చేసినా కూడా దారుణంగా ఓడిపోతాడనే కథనాలు వేస్తూ జనాలని అయోమయం గురి గురి చేస్తూ ఉన్నారు. ఇక నిన్నటి నుంచి చూస్తే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పిఠాపురంని తిష్టా అంటే అక్కడ తిష్టా వేసుకొని పబ్లిక్లోకి వెళ్ళి వాళ్లకు అనుకూలంగా మాట్లాడిన క్లిప్పింగ్స్ అన్నీ పెట్టుకొని పవన్ కళ్యాణ్కి ఇక్కడ పోటీ చేస్తే గెలిపించాం, ఓడిపోతాడు, ఆయన భీమవరంలోనే గెలవనోడు ఇక్కడ గెలుస్తాడు అనే విధంగా రాంగ్ ఇన్ఫర్మేషన్స్ని, అంటే వాళ్లకు అనుకూలంగా మాట్లాడిన వ్యక్తుల బైట్స్ని ప్లే చేస్తూ పెద్ద ఎత్తున సంచలనానికి దారితీస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ బాధ్యత తీసుకోవాల్సింది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే అలయన్స్ పెట్టుకున్నప్పుడే వాళ్ళు క్లియర్గా మాట్లాడుకుంటారు, మేము ఎక్కడ పోటీ చేయాలి, మీరు ఎక్కడ పోటీ చేస్తారు, అక్కడ స్థానిక నాయకత్వం ఏంది, వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారా లేదా, సపోర్ట్ చేయించాల్సిన బాధ్యత మీది, మా దగ్గర మీరు అంటే మా మేము అనుకున్న నియోజకవర్గంలో మీరు పోటీ చేస్తే అక్కడ మేము కూడా మీకు అనుకూలంగా పనిచేస్తాం, మా క్యాడర్ని ఒప్పిస్తామని ఖచ్చితంగా ఇరు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూర్చొని ఒక క్లియర్గా మాట్లాడుకుని వీళ్ళు అలయన్స్ని ప్రకటిస్తారు. మరి ఇంత జరిగినాక ఒక పార్టీ అధినాయకుడు పోటీ చేసే చోట ఇంత రచ్చ అవసరమా? మీరు గమనించాలి. అందుకే ఈ అలయన్స్ అనేది చాలా చాలా ప్రమాదకరంగా మారకముందే మాలాంటి వాళ్ళు చాలా రోజుల నుంచి మొత్తుకుంటున్నారు, ఓటు ట్రాన్స్ఫర్ అవ్వడం కష్టమవుతుంది, చాలా చాలా నియోజకవర్గాల్లో అవకతవకలు ఉన్నాయి, దీనిపైన ఫోకస్ పెట్టండి Pawan kalyan గారు అని చాలామంది మొత్తుకుంటా ఉంటే మీలాంటి వాళ్ళు, ముఖ్యంగా janasena పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మీరు కింద కామెంట్లు పెడుతూ మేము హాఫ్ నాలెడ్జ్ గలం అంటూ మా మా కింద పచ్చి బూతులు తిడుతూ కామెంట్స్ పెడతా ఉంటారు. మీరు కూడా ఖచ్చితంగా మారాల్సిన సమయం వచ్చింది. మీ గురించి ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఇది pithapuramలో Pawan kalyan గారి గెలుపును ఆపే శక్తి లేదు. అక్కడ వంగ గీత అయినా లేదా ఇంకెవరు వచ్చినా కూడా గెలుపు గెలుపు అనేది ఖచ్చితంగా Pawan kalyan గారు భారీ విక్టరీ కొడతాడు. కానీ ఎక్కడో ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం స్థానిక నాయకులను పిలిచి మాట్లాడి రచ్చాయి రప్చర్ కాకముందు ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వకుండా చూడాల్సిన కనీస బాధ్యత తెలుగుదేశం పార్టీ అధిష్టానం ముంగట ఉంది.